కుమారి ఆంటీకి ఒక పెద్ద ఫ్లాట్ ఉంది, అపార్ట్మెంట్ ఉంది. నెలకి ఇన్నిన్ని లక్షల ఆదాయం వస్తుంది. ఒక ఇన్నోవా కార్ ఉంది. ఊళ్ళో ఎకరాలు ఎకరాల పొలం ఉంది అని ఏయో వస్తున్నాయి.
ఆ!
అవన్నీ వాస్తవమేనా అసలు?
అన్నీ ఉట్టియే నాన్న.
అసలేం లేదు. మీకు నాకు కావాలంటే నా ఆధార్ కార్డు నంబర్‌లు కూడా ఇస్తా.
ఆ!
ఆహా!
ఆధార్ కార్డు అన్నీ మీరు కొడితే వచ్చేస్తది కదా! నా పేరు మీద ఏమున్నాయనేది. ఒక మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు మాత్రం ఉంది.
హ్మ్.
మొన్న ఇల్లొచ్చింది నాకు.
హ్మ్.
ఆ ఇల్లు మాత్రం అది కూడా పైనొచ్చింది.
హ్మ్.
అది ఊర్లో.
ఓకే. సో, ఇదంతా వాస్తవం కాదు.
పెట్టుకున్న వస్తదో రాదో అస్సల.
ఓకే.
రేకుల రూమ్ అయితే కొనుక్కున్నాం నాన్న.
ఆ!
మాకు ఫస్ట్ నుంచి కూడా బిల్డింగుల్లో ఇప్పుడైతే నేను పుట్టి పెరిగినాక ఇప్పటి వరకైతే బిల్డింగ్‌లో ఉన్నదైతే నేను లేను.
హ్మ్.
మేమిద్దరం మా పెళ్ళైనాక కాపురం చేసింది బిల్డింగ్‌లో అయితే లేదు.
హ్మ్.
ఫస్ట్ నుంచి కూడా గుడిసెలో కూడా ఉన్నాం మేము. చిన్న ఊరు ఇప్పటికి ఉన్నాయి.
హ్మ్.
మన అపర్ణ టవర్స్ దగ్గర వెళ్ళే దారిలో ఇటు వెళ్తాం కదా! ఇజ్జిత్ నగర్.
ఓకే.
వెళ్తుంటే అక్కడ గుడిసెలుంటాయి.
హ్మ్.
సూర్య టవర్స్‌కెళ్ళేదాని పక్కన.
హ్మ్.
ఆ గుడిసెల్లో ఉన్నాం మేము ఫస్ట్ స్టార్టింగ్‌లో.
ఓకే.
స్టార్టింగ్‌లో. హోటల్ పెట్టక ముందల.
అలా స్లమ్ ఏరియాలా ఉంటుంది. ఒక మురికివాడలాగా ఓకే.
ఆ! గుడిసెల్లో ఉన్నాం.
అహా!
గుడిసెల్లో ఉన్నాం.
మురికివాడ కాదు.
ఆ!
బానే ఉంటది.
ఆ!
రోడ్డు పక్కన
ఆ!
రోడ్డు పక్కన నీట్‌గానే ఉంటది.
వేశారు.
అక్కడెందుకు ఉండాల్సొచ్చింది?
అంటే అప్పుడు మేము కొత్తలో.
అంటే వచ్చిన కొత్తలో. మరి కాకపోతే అంకుల్ ఏంటంటే, అంకుల్ దగ్గర నాకు నచ్చింది బాగా ఏంటంటే, ఎవ్వరిచ్చినా ఊరిని ఎవరిచ్చినా గానీ తీసుకోరు.
వచ్చిన కొత్తలో ఎక్కడా లేక. హ్మ్.
అస్సలు తీసుకోరు.
తీసుకోరు.
కనీసం అమ్మ వాళ్ళు మామూలుగా వ్యవసాయం పంట పండించినా, మినుములయ్యి, బియ్యం అయ్యి కూడా ఏమన్నా ఇదిగా ఇచ్చినా గానీ పొర్రపాటున కూడా ఒక్క కిలో కూడా తీసుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికైనా సరే కష్టం చేసుకుంటేనే వస్తాయి. మన కష్టం మనకుండాలి.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళది మనకు ఇప్పుడు వద్దని చెప్పి ఆయన ఎవ్వరిచ్చినా గానీ, మా నాన్న వాళ్ళు ఇచ్చినా ఎవరిచ్చినా గానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకళ్ళది మనకుండాలి.
హ్మ్.
మన కష్టం మనకుండాలి.
హ్మ్.
ఒకళ్ళు దానికోసం మాత్రం ఎప్పుడూ ఆశపడరు.
హ్మ్.
కొంతమంది అయితే మీ పుట్టింటి దగ్గర నుంచి అది తీసుకురా, ఇది తీసుకురా అని అన్న వాళ్ళని కూడా నేను చాలా మందిని చూసా.
హ్మ్.
ఆయన అసలు అలా అనరు. ఒకళ్ళు పెట్టింది మనకొద్దు అంటారు.
హ్మ్.
అస్సలు పొరపాటున కూడా.
ఓకే.
మా అన్నయ్య, మా అమ్మకి నాన్నకి కూడా నేనంటే కూడా ఆయనంటేనే ఎక్కువ ఇష్టం.
హ్మ్.
మళ్ళీ నేను తన కూతురినైనా కానీ అలాంటి మంచి హస్బెండ్ వచ్చినందుకు, నీకు మంచి భర్త వచ్చినందుకు నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు అని మా అమ్మ నాన్నే అంటారు నన్ను.
ఓకే. మీ పిల్లలేం చేస్తున్నారండి? మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు బాబుమో సెకండ్ డిగ్రీ ఫస్ట్ ఇయర్, పాపేమో ఇంటర్ సెకండ్ ఇయర్.
హ్మ్. ఎప్పుడన్నా మీరు ఫీల్ అవుతారా? నేను చదువుకోలేదని. అయ్యో! నేను కొంచెం చదువుకొనుంటే బావుండేది.
చాలా, చాలా బాగా ఫీల్ అవుతుంది.
అనుకున్నా
ఆ!
అంటే
ఇప్పుడు చదివిస్తానంటే చదువుకుంటా.
అవునా?
ఆ!
చదివిస్తానంటే చదువుకుంటారా? చదువంటే చాలా ఇష్టం.
బాగా అంటే బాగా ఇష్టం.
అయ్యో! ఆ!
కానీ వాళ్ళు చదువుకుంటే, కానీ వాళ్ళు నేను చదువుకోలేదని బాధపడుతుంటాను కదా, అందుకోసం వాళ్ళు నేర్పిస్తే ఏదైనా సరే ఒకరోజు నేర్పిస్తే చాలు.
హ్మ్.
అదైతే నాకు ఇంగ్లీష్ అవి కూడా, వర్డ్స్ అవి కూడా హిందీలో మాట్లాడడం కానీ, హిందీ కూడా నాకు రాదు. అవన్నీ కూడా నా పిల్లలే నేర్పించారు.
అసలు హిందీ ఎంత మాట్లాడతారండి మీరు? నేనే షాక్ అవుతాను చూస్తా ఉంటే.
మా పిల్లలు నేర్పించారు. కానీ మా పిల్లలు కూడా అంటారు, డాడీ పంపిద్దాం డాడీ మమ్మీని బాగా చదువుకుంటుంది, ఏదైనా అంటే నేర్చుకుంటే ఇట్టే నేర్చుకుంటా, ఏదైనా చెప్తే మాత్రం అని.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! సో, మీకు చదువంటే చాలా ఇష్టం ఉండేది. కానీ పరిస్థితుల వల్ల ఆగిపోయారు.
అవును.
అంతేనా?
అవును.
ఓకే.
అవును.
నిజం చెప్పాలా ఆంటీ?
ప్రతి ఆడదాని విజయం వెనుక ఒక మగాడు ఎలా ఉంటాడో, ప్రతి మగాడి కష్టం వెనుక ఒక ఆడదుంటది.
ఆ!
మీ ఇద్దరిలో అది చాలా బాగా నిజమైంది. నిజం చెప్పాలి అంటే.
ఆ!
మీకు చాలా మంది కాల్స్ వస్తానే ఉన్నాయి. ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు. ఆఖరికి శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి గూడా వచ్చింది ఫోను.
అవును.
ఒక సెలబ్రిటీ అయిపోయారు. ఫైనల్లీ మీ ఫీలింగ్ ఏంటసలు?
అంటే సంతోషంగా ఉంది. హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంకోటేంటంటే మేము అసలు ఎలా ఉండేవాళ్ళం ఇప్పుడు అనిపిస్తుంది మాకు.
ఆ!
నిన్న నైటే అనుకున్నాం మేమిద్దరం.
హ్మ్.
కానీ ఒకసారి అన్ని గతాన్ని నిన్న గుర్తు చేసుకున్నాం మేము.
రేకుంది అక్కడ మాకు. రేకులు.
హ్మ్. ఆ జీవితాన్ని మొత్తం ఒక్కసారి.
అసలు మన జీవితం ఏంటి? మనం ఏంటి? ఇవాళ ఇలా ఇంతమందిలో ఇంత ఇది అంటే నాతో సెల్ఫీలు కూడా దిగుతున్నారు.
ఆ!
ఏంటి నాతో సెల్ఫీలు దిగటం ఏంటి?
హ్మ్.
ఏంటమ్మా? అసలు ఇది నిజమా? ఏంటి అనేది మాకసలు నిన్నైతే అసల ఆనందంతో కన్నీళ్ళొచ్చినాయి మాకు నిన్న.
ఓకే.
ఆనందంతో కన్నీళ్ళొచ్చినాయి మాకు.
ఓకే.
అప్పుడు ఇక ఇద్దరం కూడా ఆయన కూడా సంతోషపడ్డారు బాగా ఇదిగాని.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అనిపిస్తుంది పెద్దవాళ్ళ మాట చెద్దన్నం మూట, పెద్దవాళ్ళ మాట ఏదైనా సరే వినాలి.
హ్మ్.
వాళ్ళు ఏది చెప్పినా మన మంచికి. వాళ్ళ మాట విని మనం నడుచుకుని అది ఏంటనేది లోతు తెలుసుకుని జీవించగలిగితే ప్రతి ఒక్కరి జీవితం మాలాగానే ఉంటది.
ఓకే.
అది.
సో, ఫైనల్‌గా చాలా మంది మిమ్మల్నే గుర్తుపడుతున్నారు. ఆంటీ వల్లనే ఇదంతా జరుగుతుంది అని. బట్ మీ వెనక అంకుల్ లేకపోతే ఈ విజయం మీకెప్పటికీ రాదు.
కాదు.
మీ లైఫ్‌లో అంకుల్ పాత్ర ఏంటి అంటే ఏం చెప్తారు?
నా జీవితం మొత్తం అంటే ఆ అంకులే.
హ్మ్.
నా జీవితం మొత్తం అంటే.
హ్మ్.
నేను ప్రతి ఒక్కరికి చెప్పేది కూడా ఏంటంటే, ఏ ఆడపిల్లైనా ఈ అంకుల్ ఇది కూడా అంటారు. అమ్మా నాన్నని వదిలిపెట్టి నా కోసం నా జీవితంలోకొచ్చావు. నా జీవితంలో నా కష్టాలు నీ కష్టాలుగా తీసుకొని నాకింత హెల్ప్ చేస్తున్నావు అని కూడా నన్నంటే చాలా అంటే చాలా అంటే బాగా చూసుకుంటారు.
హ్మ్.
దానికి నిజంగా ఏ భార్య అయినా సరే ఆ భర్త ప్రేమ ఉంటే చాలు.
హ్మ్.
ఇంకా పెట్టినా పెట్టకపోయినా ఆ ప్రేమ అనేది ఏ ఒక్క హస్బెండ్‌కైనా అదే చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
భార్యలు ఎవరైనా సరే మీరు ఏం తెచ్చినా తేకపోయినా మీరు ప్రేమ కురిపిస్తే చాలు.
హ్మ్.
ఏ ఆడపిల్లైనా దానంత సంతోషం ఇంకోటి లేదని పొంగిపోతారు.
ఓకే.
మన ఆడవాళ్ళకున్నది అది.
ఓకే.
కానీ అలా ఏ హస్బెండ్ అయినా సరే మళ్ళీ అత్తమామల సపోర్టింగ్ కూడా. ఫస్ట్‌లో నేను కష్టాలు పడ్డా, వాడిని ఇది చేసినా ఇవాళ అప్పుడు కూడా అంకులే ధైర్యం చెప్పారు. మా అమ్మ నాన్న ఇలా మా అమ్మ ఇలా చేస్తుందని నువ్వు బాధపడకు.
అంటే
ఎప్పటికైనా వాళ్ళు ఇది చేస్తారని చెప్పి అంకుల్ కూడా నాకు అలా సపోర్ట్. కానీ ఇవాళ నిజంగా అంకుల్ అన్న మాటే ఇవాళ వాస్తవమైంది.
ఓకే.
నేను ఫంక్షన్‌కెళ్ళినప్పుడు కూడా అప్పుడు పసుపు తాడు వేసుకొని వెళ్ళేదాన్ని.
ఓకే.
అంటే కొంచెం ఉన్నవాళ్ళు ఇదిగా ఉన్నప్పుడు కూడా పసుపు తాడు వేసుకురాకపోతే కొంచెం గిల్ట్ తాడు ఏదన్నా వేసుకుని రావచ్చు కదా! అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు 250, 300 నా శారీ ఏదైనా సరే.
సరే.
ఇంకా అంతకు మించి అయితే నేను కొనుక్కోను, ఇది చేయను.
మాలో ఉన్నది ఏమి లేదమ్మా. మాలో ఉన్నదంతా కసి, పట్టుదల.
అది.
హ్మ్.
అది.
మేము ఇక్కడి నుంచి వచ్చాం, మేము కూడా పైకి రావాలి
<coughs>
హ్మ్.
అని కష్టపడి పైకి వస్తుంది అంతే.
ఇలా అన్నప్పుడు కూడా
ఇద్దరు బ్యాండింగ్ ఒకటే.
హ్మ్.
అది.
శారీ.
ఒకరి మాటకి ఒకరు విలువిస్తారు.
అవును. అవును.
ఒకరి నిర్ణయాలకి ఇంకొకరు గౌరవిస్తారు.
అదే. అంతే.
ఆ రోజున అలా ఏడ్చినప్పుడు గూడా అంకులు కనీసం ఏడ్చే అనేవాళ్ళు ఎన్నైనా అంటారే, మన జీవితం అంటే మనకు తెలుసు.
హ్మ్.
కానీ అలా ఏడుస్తుంటే కూడా నా కన్నీళ్ళు తుడిచి అంకుల్ అంటే అంకుల్ కూడా ఉన్నారు నన్ను అలా అన్నప్పుడు.
ఏమనేవారు?
నన్ను అది పసుపు ఇలా పసుపు తాడేసుకొని రాకపోతే గిల్టి తాడన్నా ఏసుకొని రావచ్చు కదా!
ఇలా చెప్పని ఆ! హ్మ్.
నేను ఊరుకునేవాడిని కాదు గిల్టీ తల్లేసుకుంటే.
హ్మ్. హ్మ్.
అని అట్లా
అంటే రోల్ మోడల్ కొంటే ఊరుకునేవాడిని కాదు.
అది. అట్లా అన్నప్పుడు ఎందుకు పోనీ అని.
మనం కష్టపడి సంపాదించుకుని కొనుక్కుందాం అనుకున్నాం.
కొనుక్కున్నారు.
అని.
ఇవాళ అన్నీ సమకూర్చాను మా భార్య.
మరి ఇంత చేస్తున్నారు గదా! ఎప్పుడైనా ఫ్యామిలీకి నేను టైమ్ ఇవ్వలేకపోతున్నానే, నా కుటుంబంతో బయటికెళ్ళలేకపోతున్నా
అహా!
వెళ్తాం
లేదు.
అలా ఎప్పుడు ఉండదు.
వెళ్తాం వెళ్తాం.
అంటే ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రము టూర్‌లు అంటే విడిగా బయటకి ఎక్కడికంటే వెళ్ళం. దేవుడి గుళ్ళంటే పిచ్చి మాకు అందరికీ గూడా.
హ్మ్.
దేవుడి గుళ్ళకి మాత్రం సంవత్సరానికి ఒకసారి. ఒక వారం రోజులు, 10 రోజులు. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ తిరిగాం.
ఓకే. ఏ దేవుడిని బా నమ్ముతారు?
ఇప్పుడు ఏ దేవుడు శివుడు, పార్వతి, దుర్గమ్మ.
ఆ! ఓకే.
వెంకన్న బాబు మొత్తం.
హ్మ్.
ఇగ బాగా.
హిందూ దేవుడిని బా నమ్ము
దుర్గమ్మ అంటే బాగా. నాకు చిన్నప్పటి నుంచి నేను 8 సంవత్సరాల పిల్లప్పటి నుంచి నేను దుర్గమ్మ మాలేసుకున్నాను.
ఆ!
అంటే 11 రోజులు మాల.
హ్మ్.
అమ్మవారిని ప్రతి సంవత్సరం నిలబెట్టుకుంటా.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా.
హ్మ్.
ఒక్క ఇయర్ నిలబెట్టకపోయినా నాకు ఒక ఇయర్ నిలబెట్టినందుకే నాకు కరోనా వచ్చింది.
ఓకే.
అంటే అది ఒక మూఢ నమ్మకం ఏమో తెలియదు కానీ ఆళ్ళ సపోర్ట్ కూడా నాకుంది. వాళ్ళ దీవెనలు కూడా.
ఉంది.
అది.
Okay.
దేవుడు లేనిదే మనం లేము.
Okay. Nearly food court start చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది ఆంటీ?
2011.
2011లో స్టార్ట్ చేశారు.
హ్మ్.
11 ఏళ్ల నుంచి సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతుంది.
అవును.
ఓకే. ఫైనల్‌గా ఫస్ట్‌లో ఈ ట్రోలింగ్‌కి జరగక ముందు మీ ఆదాయం ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఇంకో మాట చెప్పాలంటే ఇప్పుడు అప్పుడే ఇంకా గిరాకీ బావుండేది.
అవునా?
అంటే క్రౌడ్ వస్తుంది గానీ కర్రీస్ ఎక్కువెళ్ళిపోతున్నాయి. రైస్ అమ్ముకోనీకి ఉండట్లే.
ఆ!
డబుల్ డబుల్ కర్రీలు, కర్రీలు మళ్ళీ పార్సల్లు. నేను ఇప్పుడు 100 కేజీస్ చికెన్ వండాను 2 అవర్స్ కూడా ఉండట్లే.
ఓకే.
అన్నప్పుడు అంటే కొంచెం 3 అవర్స్ అన్న ఉండేది.
హ్మ్.
ఇప్పుడు 2 అవర్స్ కూడా ఉండట్లేదు. కర్రీస్ పార్సెల్ ఎత్తుకెళ్తున్నారు. డబుల్ డబుల్ కర్రీ ఎంచుకుంటున్నారు.
ఆ! రైస్‌లు మిగిలిపోతున్నాయి.
రైసులు ఉండిపోతున్నాయి. రైస్ ఎళ్ళట్లే.
ఓకే.
కర్రీస్ ఎళ్ళిపోతున్నాయి.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు నేనొకటి రీసెంట్‌గా గూడా విన్నాను. ఈ ట్రోలింగ్ వల్ల, ట్రాఫిక్ ఇష్యూ వల్ల మీ మీద ఏదో కేస్ అయిందని కూడా.
మన
ట్రాఫిక్ గురించి చెప్పారు అంతే, కేసు ఏం లేదు.
హ్మ్.
అంటే కేసు అదంటే ఏం లేదు. కానీ అది వాళ్ళు చెప్పేది కూడా మన మంచికే కదా!
హ్మ్.
అంబులెన్స్ ఎళ్తుందట.
హ్మ్.
అంబులెన్స్ ఎళ్తుంటే దారి కొంచెం ప్రాబ్లమ్. మరి అలా చేయకూడదు కదా!
ఆ!
తప్పుని తప్పని ఒప్పుకోవాలి కదా!
హ్మ్. హ్మ్.
మీ
దానివల్ల మరి ప్రాబ్లమే కదా! మరి అది కోప్పడినా మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది. నేను పబ్లిక్ కూడా ఒకటే చెప్తాను. మన వల్ల ఇంకొకళ్ళు సఫర్ అవ్వకూడదు.
హ్మ్.
ఇంకొకళ్ళు ఇబ్బంది పడకూడదు.
హ్మ్.
ట్రాఫిక్ కూడా కొంచెం అటు పక్కన కొద్దిగా ఎందుకంటే ఫుట్‌పాత్ మీద బతుకుతున్నాం కదా మనం.
హ్మ్. హ్మ్.
మీరు కానీ ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
ఏంటి నేను ఫుట్‌పాత్ మీద వాళ్ళని కూడా ఇంత ఎంకరేజ్ చేస్తారా? ఇంతలా ఇచ్చేస్తారా అనే దానికి నిజంగా నేను చాలా అంటే చాలా నాకులాగే ఇంకా చాలా మందున్నారు. వాళ్ళకి కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.